Ram Potineni హీరోగా నటించిన latest movie Andhra King Taluka. Miss Shetty Mister Polishetty fame Mahesh Babu దర్శకత్వం వహించిన ఈ సినిమాలో లేటెస్ట్ యంగ్ సెన్సేషన్ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మించారు ఈ సినిమాని. ఇక సీనియర్ నటుడు ఉపేంద్ర కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే విడుదలైన ఈ మూవీ టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకున్నాయి. విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. పాటలు కూడా మెప్పించాయి. ఈ వారం రామ్ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే ప్రీమియర్స్ టాక్ అయితే వస్తోంది ఓవర్సీస్ నుంచి. మరి ఈ సినిమా టాక్ ఏ విధంగా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇందులో Ram Potineni సాగర్ అనే అభిమానిగా కనిపించాడు. ఆయన పాలిటెక్నిక్ చదివే కుర్రాడు. స్టార్ హీరో సూర్యకుమార్గా ఉపేంద్ర నటించారు. సూర్యకుమార్కి సాగర్ పెద్ద అభిమాని. ఆయనపై అభిమానంతో సాగర్ ఏం చేశాడు? హీరో ప్రభావంతో సాగర్ జీవితం ఎలాంటి మలుపు తీసుకుంది? మహాలక్ష్మితో సాగర్ లవ్ స్టోరీ ఏంటి? తండ్రితో ఎమోషనల్ జర్నీ ఏ విధంగా సాగింది? హీరో అభిమాని మధ్య ఎమోషనల్ బాండింగ్ని ఆవిష్కరించేలా ఈ మూవీ సాగింది. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఎమోషన్తో అద్భుతంగా ముందుకు సాగిందంటున్నారు సినిమా చూసిన వారు. సినిమా ప్రారంభంలో సరదాగా సాగుతుంది, ఫన్తో ఆకట్టుకుంటుంది, ఆద్యంతం ఎంగేజింగ్గా ఉంటుందని టాక్ అయితే వస్తోంది. పాటలు కూడా చాలా బాగా అలరించాయి. కథకి పాటలు మెయిన్ బ్యాక్ బోన్గా నిలిచాయట. హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్ రొమాన్స్ అదిరిపోయింది. అదే సమయంలో హీరో తండ్రి మధ్య బాండింగ్ కూడా హార్ట్ టచింగ్గా ఉంది. ఉపేంద్ర సన్నివేశాలు పెద్ద ఎసెట్గా మారాయి. చాలా పవర్ఫుల్గా ఉంటాయి, మరోవైపు ఎమోషనల్గానూ ఉంటాయంటున్నారు. ఇక రామ్ ఉపేంద్రని అభిమానించే సన్నివేశాలు ప్రారంభంలో చాలా సరదాగా ఎంటర్టైనింగ్గా అనిపించాయి. సెకండ్ హాఫ్లో చాలా ఎమోషనల్ టర్న్ అయితే తీసుకుంటాయి. ఇక అభిమాని కోసం హీరో రావడం అనే సీన్లు విజిల్స్ వేయిస్తాయి థియేటర్లో. క్లైమాక్స్ అదిరిపోయింది, ఎవరూ ఊహించినట్టు తీశారు. ఇందులో రామ్ నటన వేరే లెవెల్ అంటున్నారు. హీరో కోసం అభిమానులు పడే తపనని పిచ్చిగా అభిమానించే సన్నివేశాలు చాలా రియలిస్టిక్గా కళ్ళకి కట్టినట్టు చూపించారు. సగటు హీరో అభిమాని రిలేట్ అవుతారనే టాక్ వస్తోంది. సుమారు 27 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయిందని టాక్. మొత్తానికి 50 కోట్ల రూపాయల గ్రాస్ రావాలి బ్రేక్ ఈవెన్కి. సో రామ్కి హిట్ లేక 6 ఏళ్ళు అవుతోంది. అయితే ఈ సినిమా సూపర్ హిట్ టాక్ సంపాదించుకుంటుందనే టాక్ అయితే వస్తుంది ఓవర్సీస్ నుంచి. ఒక మంచి సాలిడ్ సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న రామ్ పోతినేనికి ఈ వారం ఆంధ్ర కింగ్ తాలూకా సూపర్ అదృష్టాన్ని అయితే తీసుకువస్తుందంటున్నారు. పాజిటివ్ టాక్ అయితే వస్తోంది. సో మొత్తానికి మహేష్ బాబు దర్శకత్వం అయితే అదిరిపోయిందని, మైత్రి మూవీ మేకర్స్ కూడా నిర్మాణ విలువలు చాలా బాగున్నాయనే టాక్ వస్తోంది. చాలా రోజుల పాటు గుర్తుంచుకునే ఒక బ్యూటిఫుల్ ఎమోషనల్ రైడ్లా ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ ఉందనే టాక్ అయితే వస్తోంది. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వస్తోంది యూఎస్ మార్కెట్ నుంచి. ఇక ఓవర్సీస్ మార్కెట్లో సుమారు $5.5 లక్షల మార్క్ అయితే దాటినట్టు ఇప్పటికే వార్తలు అయితే వినిపిస్తున్నాయి అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా.